అభిమాన నాయకుడు ఎవరండి?
హాయ్ ఫ్రెండ్స్
అనునిత్యం పథకాలే అందించిన దాతండి, ప్రతి ఇంట కొడుకల్లే జీవించిన నేతండి, పేదోళ్ళ హృదయాలు తనలాగా గెలిచేనా? అమ్మలార అయ్యలార మీరే చెప్పండి, మన అండదండగా ఎవరున్నారో ఓసారి చూడండి. అక్కలార చెల్లెల్లారా ధైర్యపడకండి, మన సోదరుడైన జగనన్న ఉండగా చింతన ఏలండి.
ఆనాటి రామరాజ్యం ఎచటుంది చూడు, మన రాజన్న ధర్మ పాలన ఏమైంది నేడు.
ఉచితంగా ఖరీదు వైద్యం.
హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారు అందరూ? అందరూ బాగుండాలా, అందులో నేను నా ఫ్యామిలీ అయితే ఉండాలా. చూడండి, కువైట్లో సిటీ అండి ఇది. ఎలాగున్నాయో చూడు, షాపింగ్లు, కార్లు, ఆ రోడ్లో ట్రాఫిక్ ఎప్పుడు అలాగే ఉంటుంది. చూడండి, చాలా బాగున్నది కదా. నాకైతే చాలా బాగా నచ్చింది అబ్బా. చూడండి ఇలాగుంటాయి కువైట్లో రోడ్లంట, మన షాపింగ్లని. చూడండి ఫ్రెండ్స్, ఇలాగుంటాయి కువైట్లో. ఇది కువైట్ సిటీ, బాగున్నది కదా. చూడండి, ఈ వీడియో చూసిన వాళ్ళంతా లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఎంత పెద్ద పెద్ద షాపింగ్లు ఉన్నాయో చూడు. ఇక్కడ వచ్చేసి ఆర్బీలో సూక్ అంటారు.